ఉమ్మడి నెల్లూరు జిల్లా కోట మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో రైతన్న సేవల మనమంచి ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. Kota MPDO Dilip Kumar Naik, agriculture EO Suchendra Kumar ఆధ్వర్యంలో కోట మండల వ్యవసాయ అధికారులు, వీఆర్ఓలతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండల టీడీపీ నాయకులు, తిరుపతి పార్లమెంటు మైనారిటీ అధ్యక్షుడు షేక్ జలీల్ అహ్మద్, కొత్తపాలెం పెనుమాక చెరువు ఆయకట్టు అధ్యక్షుడు నెల్లూరు మోహన్ రెడ్డి, కోకర్ల మధు యాదవ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జలీల్ అహ్మద్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రజలకు సంక్షేమ పథకాలను అమలు చేయడం జరిగిందన్నారు. అందులో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అందజేస్తున్న సంక్షేమ పథకాల గురించి ప్రతి పంచాయతీలోనూ రైతులకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలిపారు. అధికారులు, నాయకులు సమిష్టిగా పనిచేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు కృషి చేయాలని ఈ సందర్భంగా వారు కోరారు.
ఎందుకు సోలార్ పంప్ సెట్స్ ఉపయోగించాలి, అదేవిధంగా సూర్యఘర్ అనే దాన్ని ఉపయోగించాలి. రైతులందరూ సోలార్ పంప్ సెట్లు ఇంటి నుంచే మొబైల్ ద్వారా వాళ్ళకు ఆన్ చేసుకోవచ్చు పంప్ సెట్లు. ఈ విధంగా అగ్రిటెక్ని అంటారు దాన్ని. ముందులే అనేది కాకుండా దయచేసి ప్రభుత్వం వారు ఏం చెప్పినా కూడా ఒక ఉద్దేశంతో ప్రజలు రీచ్ అవుట్. ఓకే, వాళ్ళు కొత్తపాలెం, సిద్ధవరం,
సిద్ధవరం కొత్తపాలెం
రైట్, పిన్నెలపూడి, ఉనుగుంటపాలెం,
మునుగుంటపాలెం ఒక క్లస్టర్ సార్, అది గోడ కూకుంది మునుగుంటపాలెం.
ఓకే. మీరు మీ స్టాఫ్తో కోఆర్డినేట్ చేసుకోవాలా ఖచ్చితంగా. ప్రతి ఒక్క రైతు నేను చెప్పినట్టు ఇప్పుడు మీకు చెప్పినట్లు యాప్ గురించి 30 రూపాయలు కూడా ఉంటాయి. అంటే ఫుడ్ హ్యాబిట్స్ మారిపోయినాయి, వేరే రకరకాల జబ్బులు వచ్చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కొద్దిగా ఒకే వరి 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 అని కాకుండా ఈ మిల్లెట్స్ని ఎక్కువ వేసుకోవడము, ఈ విధంగా వాళ్ళకి అవేర్నెస్ కల్పించాలి. దయచేసి అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ఈ ప్రోగ్రామ్ యొక్క ఉద్దేశాన్ని ప్రజల్లో తీసుకుపోవాలి. కాబట్టి విఆర్ఓస్ కానీ మీరందరూ లీడ్ తీసుకొని ముఖ్యంగా ఓన్ చేసుకోండి ప్రోగ్రామ్ని. అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ముఖ్యంగా మీరు టీమ్ లీడర్షిప్ తీసుకోవాలి. ప్రోగ్రామ్ యొక్క ఉద్దేశం ఏమి? ఈ పాంప్లెట్లో ఉన్న చాలా నీట్గా ఇచ్చున్నారు. Raithanna Meekosam అనే ప్రోగ్రాంలో రానున్న 5 సంవత్సరాల్లో రైతులు రాజు చేసేందుకు ఏ విధంగా పాటించాలో, నీటి భద్రత, తర్వాత డిమాండ్ ఆధారిత పంటలు, ఇప్పుడు ఎక్కడ చూసినా వరి ఎక్కువ వేస్తున్నారు, ఈ మిల్లెట్స్ అనేవి తీసుకోవాలా, రాగులు, జొన్నలు, సజ్జలు, కొర్రలు అనేది ఎక్కువ మిల్లెట్స్ ప్రకృతిలో వచ్చే ఇప్పుడు న్యాచురల్ ఫార్మింగ్ గురించి సార్ గారు చెప్పారు. ఈ ప్రకృతి వ్యవసాయము ఎక్కువ మనము ప్రోత్సహించాలి. అదేవిధంగా అగ్రికల్చర్ టెక్నాలజీ తోడైతే ఏ విధంగా సమూలమైన మార్పులు జరుగుతాయో, అదేవిధంగా ఇప్పుడు మనకు మన రాష్ట్రంలో జీపీడిపి అంటే ఒక రూపాయిలో 35%, 35 పైసలు మనకు అగ్రికల్చర్ ద్వారానే మనకు ఆదాయం వస్తూ ఉంది అనమాట.
గ్రాస్ స్టేట్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అంటారు దాంట్లో అనమాట. అదేవిధంగా దాన్ని ప్రతి సంవత్సరం 15% పెంచాలా అనేసి, 15% పెంచాలా. అదేవిధంగా ప్రతి తలసరి ఆదాయం 55 లక్షలు చేయాలని, ఈ విధంగా ఈ పాంప్లెట్లు అన్నీ వచ్చిన్నారు. ప్రభుత్వం నుంచి మద్దతు ధర, ఫుడ్ ప్రాసెసింగ్ మీకు అందరికీ తెలిసిందే. చిన్నవి ఫుడ్ ప్రాసెసింగ్ ఎంత వాల్యూ యాడెడ్ అవుతున్నాయో మీకు అందరి తెలుసుకోవాలా. ఇప్పుడు మనకు మీరు చూసుంటారు, ఈ మిల్లెట్స్ని అదే బాల్స్ లాగా చేసి దానికి కొద్దిగా బెల్లము అవి ఇవి యాడ్ చేసి ఒక ప్యాక్ చేసి మనం ప్రాసెస్ చేస్తే దాని కాస్ట్ ఒక 20-30 రూపాయలు అయితే, ఒక 10-15 రూపాయలు అయితే, మనం ఆ చిన్న ప్రాసెస్ చేయడం వల్ల 50-60 రూపాయలకు అమ్ముతా ఉన్నారు. మీరు ఈ స్వీట్స్ స్టాల్ పోతే.
చేసిన అధికారులకు, నాయకులకు, సిబ్బందికి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 1.5 సంవత్సరం కావస్తుంది. అధికారంలోకి రాకముందు మనం పార్టీ తరఫున, కూటమి ప్రభుత్వం తరఫున కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది సూపర్ 6లో అని పేరుతో. అవన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నీ కూడా కవర్ చేసుకుంటూ వచ్చాం. పెన్షన్ కానివ్వండి, ఫ్రీ బస్ కానివ్వండి, తల్లికి వందనం కానివ్వండి, ఇట్లా ప్రతి ప్రోగ్రాం కూడా మనం కంప్లీట్ ఏదైతే మాట చెప్పామో ఆ మాట ప్రకారం కంప్లీట్ చేసుకుంటూ వచ్చాం. అందులో భాగంగా అన్నదాత సుఖీభవ 20,000 రూపాయలు సంవత్సరానికి రైతుల అకౌంట్లలో వేస్తామని చెప్పాము. కేంద్ర ప్రభుత్వ సహకారంతో 2,000 రూపాయలు మోడీ గారు వేస్తున్నారు. అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్, మన గవర్నమెంట్ తరఫున 5,000 రూపాయలు, మొత్తం కలిపి 7,000 రూపాయలు ఇప్పటికీ రెండో దఫా కూడా వేయడం జరిగింది. మూడో దఫా 6,000 రూపాయలు వేస్తాం. ఇప్పటికీ 14,000 రూపాయలు వేసాం అకౌంట్స్లో. దాదాపు 3,750 మంది రైతులు మన కోట మండలంలో ఉంటే 5,25,00,000 రూపాయలు ఈ రోజుకి మనం అకౌంట్స్లో వేయడం జరిగింది. ఇవన్నీ కూడా వేసాం, కానీ ప్రతి రైతుకు కూడా మనం తెలియజేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మీ మీద ఏ విధంగా బాధ్యత పెట్టారో అదేవిధంగా నాయకుల్ని కూడా ప్రతి ఒక్కరిని కూడా మమ్మల్ని కూడా డివైడ్ చేసి unit incharges, booth incharges, cluster ఇన్ఛార్జ్గా divide చేసి ప్రతి 21 పంచాయతీలో, కోట మండలంలో ఉన్న 21 పంచాయతీలను కూడా అటెండ్ అవ్వమని చెప్పి, మానిటరింగ్ చేయమని చెప్పి, మీకు ఏ విధంగా అయితే 90 రైతుల్ని కలవాలి అంటే దాదాపు 540 మంది రైతుల్ని 6 రోజుల్లో 540 మంది రైతుల్ని కలవాలనే ఉద్దేశంతో మేము ఈ విధంగా డిజైన్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతిరోజు కూడా మేము కూడా నాయకులు ఒక్కొక్క పంచాయతీ తీసుకొని ప్రతి పంచాయతీ కూడా 1-2 పంచాయతీల్లో మేము కూడా ప్రతిరోజు కూడా పోవడం జరుగుతుంది. అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఈ 6 రోజుల్లో ఏదో ఒక పంచాయతీలో రావడం జరుగుతుంది.
మనం ఏ పంచాయతీకి వెళ్తున్నాము అనేది మనం సార్కి చెప్తాము. ఆ రోజు ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు కొక్కుపాడుకి వెళ్తున్నాం. కొక్కుపాడు మీరు ఎవరు హ్యాండిల్ చేసుకుంటున్నారో ఆ 5 మంది స్టాఫ్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తరఫున 5 మంది స్టాఫ్ని ఇవ్వడం జరిగింది. ఈ 5 మంది కూడా దయచేసి సాయంత్రం 4 గంటలకి కొక్కుపాడుకి మాతో పాటు పార్టిసిపేట్ చేస్తే దాదాపు మేము కూడా 20-30 ఇల్లు కూడా మేము కూడా తిరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ కేవలం మనం అన్నదాత సుఖీభవ ఇచ్చిన రైతులకే కాకుండా చాలా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం మన తుఫాన్లో నష్టపోయిన రైతులకి మనం వాళ్ళకి సహాయ సహకార ఆర్థికంగా సహాయం అందించాం. పత్తి రైతులు ఇక్కడ ఎవరు లేరు, అలాగే పొగాకు రైతులు లేరు, మామిడి రైతులు చాలా తక్కువ మంది ఉన్నారు. అదేవిధంగా పశు సంవర్ధక శాఖ, ఫిషరీస్ వాళ్ళకి మనం ఏ విధంగా బెనిఫిట్స్ ఇస్తున్నాము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పశు సంవర్ధక శాఖకి మనం ఎన్ఆర్జీసీ తరఫున క్యాటిల్ షెడ్స్, గోకులం షెడ్స్ ఇటువంటి ఇస్తున్నాం. ఇవన్నీ కూడా మీరు చెప్పాల్సిన బాధ్యత ఉంది. మీకు అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో పని అయితే ప్రతి పని ఎక్కువ, పని ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. కొంతమంది ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ మీలో ఉన్నారు, వాళ్ళు కూడా హౌసింగ్ 30 తేదీ లోపల కంప్లీట్ చేయాలని టార్గెట్స్ ఉన్నాయి. అట్ the same time ఇది కూడా హ్యాండిల్ చేయాల్సి వస్తుంది. పని భారం అయితే ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మా సార్ చెప్పినట్టు యూరియా అందట్లేదని కొంతమంది, అది అందట్లేదని కొంతమంది వస్తారు. మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే యూరియా అయితే సఫిషియెంట్గా ఉంది. మన అన్ని పంచాయతీల్లో యూరియా ప్రతి రైతుకి అందుబాటులో ఉండే విధంగా యూరియా అయితే ఉంది. ఎక్కడైనా ఇష్యూస్ జరిగితే ఆయా లోకల్ లీడర్స్కి చెప్పి ఈ విధంగా ఇష్యూస్ ఉంటే మా తరఫున కూడా మేము సహకారం అందిస్తాం. మీ అందరూ కూడా కోఆపరేట్ చేసుకొని ఈ కార్యక్రమాన్ని 6 రోజుల పాటు సక్సెస్ఫుల్గా చేసుకొని రేపు 3వ తేదీ జరిగే రివ్యూ మీటింగ్లో మనందరం కూడా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేశాము అనే విధంగా ప్రతి ఒక్కరూ దీన్ని ముందుకు తీసుకొని పోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.